మెట్రో ప్రయాణికులకు hyderabad metro rail సంస్థ యాజమాన్యం గుడ్ న్యూస్ చెప్పింది. మెట్రో రైలులో ప్రయాణించే ప్రయాణికుల లగేజీ కష్టాలను తీర్చనుంది. ఇందుకోసం టక్టీట్ అనే సంస్థతో కలిసి పనిచేయనుంది. తొలి విడతలో కేవలం ఏడు స్టేషన్లలోనే ఈ సదుపాయం అందుబాటులోకి రానున్నట్టు తెలుస్తోంది. మెట్రోలో ప్రయాణించే వారి వద్ద హెల్మెట్లు, బ్యాగులు, ఇతర షాపింగ్ సంచులు వంటివి ఉంటుంటాయి. రద్దీగా ఉండే సమయాల్లో అయితే వీటిని మోస్తూ జర్నీ చేయడం చాలా కష్టం. ఇకపై మెట్రో ప్రయాణికులకు ఆ బాధలుండవు. లగేజీని స్టేషన్లోనే లాకర్లో సేఫ్గా పెట్టుకుని హ్యాండ్స్ ఫ్రీగా సిటీలో చక్కర్లు కొట్టేయొచ్చు. మెట్రో స్టేషన్లలో స్మార్ట్ లాకర్ల వాడకం చాలా ఈజీగా ఉంటుందని టక్టిట్ సంస్థ నిర్వాహకులు తెలిపారు. ఇప్పటికే ఉప్పల్ మెట్రో స్టేషన్లో ఈ సేవలు అందుబాటులోకి వచ్చినట్టు L and T metro M D C E O K V B Reddy తెలిపారు. ఎంత టైం లాకర్ యూజ్ చేసుకుంటారో సెలెక్ట్ చేసుకుని డిజిటల్ పేమెంట్స్ చేయాల్సి ఉంటుంది. Miyapur, Ameerpet, Panjagutta, L B Nagar, Uppal, Parade Grounds, Hitech City metro స్టేషన్లలో ఈ సేవలు అందుబాటులో ఉన్నాయని తెలిపారు.